గత బీఆర్ఎస్ ప్రభుత్వం మన ఊరు మనబడి కార్యక్రమం చేపట్టి అభివృద్ధికి శ్రీకారం చుడితే కాంగ్రెస్ ప్రభుత్వం పాలనలో ప్రభుత్వ పాఠశాలలను, గురుకుల పాఠశాలలను పట్టించుకునే నాదుడు కరువయ్యారని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ఆరోపించారు. గత ప్రభుత్వంలో నియోజకవర్గ పరిధిలోని పలు గ్రామాలకు అభివృద్ధి కార్యక్రమాలకు ప్రొసీడింగ్లు ఇచ్చి శాంక్షన్ చేపిస్తే ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం వాటిని పట్టించుకోవడం లేదన్నారు.
ఇప్పుడు గతంలో ఇచ్చిన ఈ రోడ్డు కానీ, మరి దుంపలపల్లి నర్రంగడ్డ పోవాల్సిన రోడ్డు కానీ, చింతమడక పోవాల్సిన రోడ్డు కానీ, రోజు మరి దుంపలపల్లికి పిల్లలు వస్తారు, పాపం సైకిళ్ళ మీద వస్తారు, ఖాళీ నడకని వస్తారు. మరి వాళ్ళకి రోడ్డు సౌకర్యం కూడా లేదు, బురద ఉన్నది. గతంలో మరి టీయూఎఫ్ఐడిసిలో పెట్టిన నిధులు ఇరవై కోట్ల రూపాయల ఇది ఈ గ్రామానికి దాదాపు కోటి కోటిన్నర రూపాయలు ఉండే, అవన్నీ క్యాన్సిల్ కావడం వల్ల మరి చాలా ఇబ్బందికరంగా ఉన్నది. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మరి లిక్కర్ షాపుల మీద ఉన్న శ్రద్ధ మరి స్కూళ్ళ మీద లేదు. ఇది వాస్తవం. లిక్కర్ షాపుల మీద ఎంత తొందరపడి చేస్తున్నారో, ఎన్ని కొత్త కొత్త స్కీములు తెస్తున్నారో, రేపు ఊరికో షాప్ పెడతామంటున్నారు. గతంలో మండలానికో షాప్ ఉంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మండలం షాప్ తీసేసి ప్రతి ఊరికి, ప్రతి గ్రామ పంచాయతీకి ఒక లిక్కర్ షాప్ శాంక్షన్ చేస్తుండ్రు. ఆ లైసెన్స్ ఫీజు మీద ప్రభుత్వం నడపాలని చెప్పి వాళ్ళ ఆలోచన ఉన్నది. కానీ నేనేమంటున్నా అంటే మరి కనీసం స్కూళ్ళ మీద కూడా కల్లా చారాణ మందం శ్రద్ధ వహిస్తే పిల్లలు బాగుపడతారు. ఇలా అంగన్వాడీ స్కూళ్ళలో పోతే టాయిలెట్స్ లేవు, ఊర్లలో పోతే మన ఊరి మనబడని, ఈ బడని, ఆ బడని రకరకాల స్కీములు తెచ్చినా ఎక్కడ కూడా గ్రామాలలో ఎక్కడ కూడా అభివృద్ధి కాలేదు. ఇది వాస్తవం. ఎందుకంటే ఇవాళ అన్ని పెద్ద పెద్ద జిల్లా పరిషత్ హై స్కూళ్ళలో కూడా, జెడ్పిహెచ్ఎస్ హై స్కూళ్ళల్లో గతంలో రెండు వందల మూడు వందల మంది ఉన్న పిల్లలు ఉన్న స్కూళ్ళల్లో మరి ఈరోజు నలభై మంది, ముప్పై మంది, యాభై మంది. పదవ తరగతి ఉన్న స్కూళ్ళల్లో జెడ్పిహెచ్ఎస్లో గతంలో రెండు వందల మందికి తక్కువ ఉండకపోదురు, నూట యాభై మందికి తక్కువ ఉండకపోదురు. ఇవాళ ఏ స్కూల్లో పోయినా నియోజకవర్గ స్థాయిలో పో, జిల్లా స్థాయిలో పోయినా కానీ ముప్పై మంది నలభై మంది తోటి ఇలా స్కూళ్ళు నడపాల్సిన పరిస్థితి ఉంటుంది. పది మంది టీచర్లు ఉంటుండ్రు, ముప్పై మంది పిల్లలు ఉంటున్నారు. పది మంది టీచర్లు ఉన్న కాడ కొన్ని స్కూళ్ళల్లో ఇరవై మందే ఉంటున్నారు. ఆరుగురు టీచర్లు ఉన్న కాడ ముగ్గురే విద్యార్థులు ఉంటున్నారు. ఇది పరిస్థితి. దీని మీదనేమో ధ్యాస లేదు. మరి కళ్ళు షాపుల మీద, మరి వైన్ షాపుల మీద లైసెన్సులు ఎట్లా చేయాలి, డబ్బులు ఎట్లా లాక్కోవాలని చెప్పి ఇవాళ ప్రభుత్వం విధానం ఈ విధంగా ఉన్నది. తక్షణమే మరి గతంలో ఏదైతే క్యాన్సిల్ అయిన టీయూఎఫ్ఐడిసి సంబంధించిన మున్సిపాలిటీకి సంబంధించిన నిధులు ఇరవై కోట్లు మాకు రావాల్సినవి, మరి తక్షణమే రిలీజ్ చేయవలసిందిగా మేము గవర్నమెంట్.